సీతకు ఒక్కసారిగా మెలకువ వచ్చి చూస్తే ఫ్యాన్ ఆగిపోయి ఉంటుంది. కరెంటు పోయిందేమో అని అనుకుంటుంది. కానీ బెడ్ ల్యాంప్ వెలుగుతూనే ఉంటుంది. ఫ్యాన్ తిరగకపోవటం ఏమిటి అని మనసులో అనుకుంటూ ఉండగా తనకు భయము ఉక్కపోత వల్ల ఒళ్ళంతా తడిసిపోయి ఉంటుంది. ఈ టైంలో తన భర్తకి కాల్ చేస్తే ఏమంటాడు అనుకుంటూ ఉండగా బెడ్ ల్యాంప్ సడన్గా ఆగిపోతుంది. మళ్ళీ దానంతటదే ఆన్ అయి కలర్స్ మారుతూ ఉంటాయి. ఫ్యాన్ కూడా సడన్గా ఫుల్ స్పీడ్తో తిరుగుతుంది. సీత భయంతో ఉదుటన లేచి బయటకు పరిగెత్తి ఎదురు ఫ్లాట్ వాళ్ళ డోర్ని కొడుతుంది. వాళ్ళు లేచి వచ్చి డోర్ ఓపెన్ చేయటంతో సీత వాళ్ళను చూసి కంగారుగా జరిగిన విషయం చెబుతుంది. వాళ్ళు విసుక్కుంటూనే సీతతో తన ఫ్లాట్కి వచ్చి చూస్తే ఫ్యాను మరియు లైట్ నార్మల్గానే ఉంటాయి. అది చూసి వాళ్ళు, ఒక్కదానివే ఉండటం వల్ల నీకు భయం వేసి ఉంటుంది, అంతా నీ భ్రమ అని వెళ్ళిపోతారు. సీతకు ఆ రాత్రంతా భయంతో నిద్ర పట్టదు. 2 రోజుల్లో వస్తానన్న రమేష్ మరుసటి రోజు తెల్లవారగానే రావటంతో ఊపిరి పీల్చుకొని భర్తను గట్టిగా వాటేసుకొని ఏడ్చింది. సీతకు ఇంటిలో ఒంటరిగా ఉండాలంటేనే భయంతో వణికిపోతుంది. సీత ఒకరోజు స్నానం చేయటానికి బాత్రూంకి వెళ్ళింది. ఆమెకు చన్నీళ్ల స్నానం అలవాటు. షవర్ ఆన్ చేయగానే వేడి నీళ్లు పొగలు కక్కుతూ వచ్చాయి. ఆ వేడి భరించలేక అలాగే పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. అది చూసి రమేష్ ఏమైంది అడగటంతో తను గ్రీజర్ ఆన్ చేయకుండానే వేడి నీళ్లు వచ్చాయని చెబుతుంది. అది విని రమేష్, నువ్వే ఆన్ చేసి మర్చిపోయి ఉంటావులే అంటాడు. సీత అప్పటి నుండి గ్రీజర్ ఆన్ చేయాలంటేనే భయపడి బకెట్లో చన్నీళ్లు నింపుకొని స్నానం చేయటం అలవాటు చేసుకుంది. అలా సీతకు ఏ పని చేసినా ఏదో ఒక ఆపద రావటంతో ఏది పట్టుకోవాలన్నా భయంతో వణికిపోయేది. ఆమెకు అదొక ఫోబియాలాగా మారి కొన్ని రోజుల్లోనే బరువు తగ్గి రకరకాల భ్రాంతులతో ఏది నిజమో ఏది భ్రాంతి అన్నది అర్థం కాని పరిస్థితి. ఈ విషయం అపార్ట్మెంట్ వాళ్ళందరికీ తెలిసి సీతకు మతిస్థిమితం లేదని భావిస్తారు. ఉత్కంఠభరితంగా సాగే ఈ కథను తర్వాయి భాగంలో చూడండి.